హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజైతే టమాటాలు హార్వెస్ట్ అండి. చాలా రోజులకి వచ్చాయి. ఈ లాస్ట్ ఇయర్ ఈ టైంకి అయితే పల్లెలు పల్లెలు నిండిపోయి మనకి. ఈ ఇయర్ లేట్ అయిపోయిందండి హార్వెస్ట్. ఇదైతే ఫస్ట్ హార్వెస్ట్. టమాటా మొక్కలు కూడా చాలా వేసుకున్నాము. ఇంకా టమాటా కొత్తిమీర ఉంది, బంగాళదుంపల హార్వెస్ట్ ఉంది, బరబాటీలు ఉన్నాయి, అలాగే బెండకాయలు ఉన్నాయి, బోల్డ్ అని హార్వెస్ట్లు ఉన్నాయి. ఇంకా బంగాళదుంప కూడా మొక్క ఎలా వేసుకోవాలో అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే టమాటాలు హార్వెస్ట్ చేద్దామండి. ఎంత బాగున్నాయి చూడండి, రెడ్గాన. చాలా మెత్తగా కట్ చేసేటప్పుడు కూడా మెత్తగా కట్ అవుతాయి ఇవి, స్మూత్గా. అలాగే ఉడకడం కూడా అలాగే ఉడికిపోతాయండి, స్పాంజ్లో ఉడుకుతాయి. ఇంకా బోల్డ్ అని ఉన్నాయి టమాటాలు. టమాటా మొక్క కొమ్మ నుండి కూడా పెంచుకోవచ్చండి. మీకు చూపిస్తాను కొమ్మ నుండి పెంచిన మొక్క టమాటా కాయలు ఎలా ఉన్నాయో. రెండు అయితే వచ్చేసాయి టమాటాలు. ఇంకా కొత్తిమీర చూసారా, కొత్తిమీర తోట చాలా బాగా వచ్చింది. ఇది కూడా కట్ చేద్దామండి, వేర్లతో లాగను, కట్ చేసుకుందాము. మళ్ళీ చిగురు పెట్టుకు వస్తుంది కదా. ఇవన్నీ కట్ చేస్తుంటే స్మెల్ ఎంత బాగుందండి, చాలా ఎక్కువ వచ్చింది. కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము, ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. ఇంకా ఇటువైపు కూడా వేసానండి. ఇది అయ్యేసరికి ఇది ఎదుగుతుంది ఇటువైపు మొక్కలు. ఇంకా ఈ కుండీలో కూడా వేసుకున్నాను, ఇవన్నీ వస్తాయని. కొత్తిమీర అయిపోయింది, టమాటా అయిపోయింది. ఇంక బొరబాటీల దగ్గరికి వెళ్దామండి. బొరబాటీల పాదు అయితే చూసారా ఎంత బాగా వచ్చేసాయో, ఎంత సైజు చూడండి, చాలా పొడవు వచ్చాయి. దండలు దండలు ఇవైతే లేట్ అయిపోయండి, గింజలు వచ్చేసాయి. ఇంకా బొరబట్టీలు కూడా బాగానే వస్తాయి. మనం రెండు విత్తనానికి వదిలేసుకున్నాం కదా, అవి ఉంచేద్దాము. ఇంకా ఇక ఇదిగోండి ఇవన్నీ ఇవే, ఇవన్నీ నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తాయి. ఇంకా పైకే పాకిస్తుంది పాదు. ఇదిగోండి కొమ్మ నుండి పెంచామన్నాం కదా టమాటా మొక్క, ఇదేనండి కొమ్మ నుండి పెంచుకున్న టమాటా మొక్క. ఇదిగోండి ఈ మొక్క నుండి తీసుకున్నాము. ఈ మొక్క ఆ మొక్క నుండి ఆ మొక్క నుండి తీసుకొని కొమ్మ గుచ్చానండి. అక్కడ కాయలు ఇది కూడా అలాగే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ బెండకాయ బెండకాయలు ఉన్నాయి. బెండకాయలు కూడా హార్వెస్ట్ చేద్దామండి.
బీరకాయ.
బీరకాయ విత్తనాలు వదిలేస్తాను. రెండు అయితే వచ్చాయి. ఆ కుండీలో కూడా ఉన్నాయి. జస్ట్ ఇంకా కనిపించలేదు, స్టార్ట్ చేయలేదు కదా. బెండకాయలు అయితే మూడు వచ్చేసాయండి. పళ్ళెంలో పెట్టేద్దాము. ఇంక చూసారా పుదీనా ఎంత ఎక్కువ ఉందో. ఫస్ట్ బంగాళాదుంపలు హార్వెస్ట్ చేద్దామండి.
ఏమొకిది? ఇది.
నారు మిరపనారు అండి ఇది, మిరపనారు వంగనారు. ఈ ఇటువైపు ఉన్నదంతా పంచాను. ఇంక ఇది తీసేద్దాం, ఎందుకంటే దుంపలు హార్వెస్ట్ చేసేటప్పుడు డిస్టర్బ్ అవుతుంది కదా. తీసి వేరే కుండీలో వేసుకుందాము. చాలా ఎక్కువ వస్తాయండి వంగనారు మిరపనారును. దగ్గర ఒక పావు ఎకరాకి సరిపోయేంత నారు ఉంది మన దగ్గర. కుండీలు అన్న కుండీలు లేవు కదండి మన దగ్గర, ఇంక వేసుకుందారన్నా. ఇది వేరే కుండీలు ఇలా కప్పిస్తామనుకోండి, ఎవరైనా అడిగినప్పుడు ఇవ్వడానికి బాగుంటుంది. చూపిస్తాను అలా కప్పుతాను అనేది. ఇంక ఈ కుండీలోని దుంపలు తీసుకొని, ఇంకా ఈ దుంపలు వా ఇంకా ఊరలేదండి, ఇవే ఊరాయి. ఒక దుంపే పెట్టాం కదా. ఇది చూడండి, ఈ సూట్ కేసులోని ఇలా పెట్టేసుకుంటాను.
ఓకే, దుంపలు చూడండి ఎంత బాగా వచ్చాయో. రావట్లేదు. ఓ చూసారా ఎంత బాగా ఊరయ్యా. అసలు ఈ వేరు నుండి చూడండి విడిపోయింది. ఈ వేరుని అంటుకొని ఇలా వచ్చింది దుంప. ఇది కూడా తెంపేద్దాం. ఆహా, ఇదిగండి ఒక దుంప పెట్టానండి నేను. మనం పె మనం పెట్టిన దుంప కూడా చూపిస్తాను మీకు. ఇదొకటి, రెండు, మొత్తం ఐదు దుంపలు వచ్చాయండి.
ఇది
ఇది మనం పెట్టిన దుంప, మనం పెట్టుకున్నాం కదా అది. అది కూడా ఏం డిస్టర్బ్ అవ్వలేదు, వేర్లతోని చుట్టూ ఇవి వచ్చేలా చేసింది. మనకి ఈ దుంప కూడా అలాగే ఉంది. మరి ఇది వండుకోవచ్చో లేదో తెలియదు నాకు.
ఇది ఎలా వండేసుకుంటావు?
ఇంకా అడుక్కేం వెళ్ళవులేండి. ఇవి కూడా ఊరే కానీ చిన్నవి ఊరే. ఇవి అడుక్కెళ్ళయ్యే. ఇదిగోండి ఇవి ఊరేసాయి. ఇంట్లో పెడదాం. మట్టి పైకి పెట్టేసామండి. పైకి పెట్టడం వల్ల అడుక్కెళ్ళలేదు. లేకపోతే చూసారా ఈ పై వరకు ఇలా ఉండిపోయాయి. మట్టి ఎక్కువ వేసేలా ఉంటే
ఎందుకమ్మా పీకేసి ఇంకా వస్తున్నాయి కదా.
ఇంక రావు. సైజు చిన్నవి వచ్చాయి ఇవి. ఇంకా అడుక్కెళ్ళేమో చూద్దాము. సూపర్ అండి దుంపల హార్వెస్ట్ కూడా ఇలా వచ్చింది. పావు కేజీ పైన ఉంటాయేమో. ఇంకా లేవండి, అయిపోయి. ఈ దుంపలు వచ్చేయండి. రెండు దుంపలు వేసాను నేను, అవి అయితే వచ్చేసాయి. ఇప్పుడు దుంపలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. మొక్క వచ్చాయి కదండి, మనం ఇంట్లోనే మొక్క వచ్చేస్తాయి దుంపలకి ఎక్కువ. ఈ మొక్క వచ్చింది ఎలా గుచ్చేసుకోవడమేనండి. ఇదిగోండి ఈ కుండీలో వేస్తున్నాను. ఇందులో బెండకాయ మొక్క ఉంది ఆల్రెడీ. కొంచెం అడుక్కల్లా వేసేస్తాను.
అడుక్కల్లా వేసామనుకోండి పైన ఊరకుండా ఉంటాయి. ఇలా పెట్టేసుకోవడమేనండి దుంప. దుంప పెట్టేసి మొక్క కప్పేయడమే. మట్టి మొక్క వచ్చేస్తుంది. తడిగానే ఉంది మట్టి, ఇంక వాటర్ ఏం చేయను. దుంపలు ఇలాగా ఆకులు కొంచెం వడిలినట్టు అనిపిస్తాయి కదండి, అప్పుడు మనం తీసుకోవడమే. ఊరిపోయని దుంపలు ఊరేయని అర్థం మనకి. లాస్ట్ ఇయర్ కూడా పండించామండి, ఈ ఇయర్ కూడా పండించాము. చాలా బాగా వచ్చాయి దుంపలు అయితే. ఇంకా వేసుకున్నాము, అవి ఎలా ఊరుతాయో చూద్దాం. కంపోస్ట్కి వెళ్ళిపోద్దండి అది. ఇంక ఇక్కడైతే మెంతికూర ఉందండి. ఇది మిరప మొక్క ఏటో తెలియలేదు. మెంతికూర అయితే చాలా ఎక్కువ ఉంది, కట్ చేసేద్దాము. ఉల్లికాడలు కూడా వేసాం కదండి ఇంట్లోనే, ఉల్లికాడలు, తర్వాత వెల్లుల్లి కాడ ఈ కుండీలోనే వేసుకున్నాను. ఇదిగో ఉల్లికాడ కూడా వస్తుంది. ఇదిగో ఉల్లికాడ చిన్నగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. ఇది మొగ్గ విడుస్తుంది కదండి, వైట్గా వస్తుంది అప్పుడు. నేను ఈరోజు మార్నింగ్ వాటరింగ్ చేసేటప్పుడు చూసానండి. ఇంక ఈ హోల్స్లోంచి కూడా వచ్చేస్తుంది చూడండి పుదీనా, మంచి స్మెల్ వస్తుంది. పుదీనా అయితే ఇది వచ్చిందండి, చాలా ఎక్కువ వచ్చింది ఇది కూడా, పుదీనా కూడా. ఇంకా కొత్తిమీర పక్కనే వేసిద్దాము. హార్వెస్ట్ ఏమి ఉండదు కదా, తక్కువే ఉంది అన్నట్టు వస్తాం కదా, చాలా ఎక్కువ వస్తుంది. ఇంక ముల్లంగి దుంప ఉందండి, అది కూడా హార్వెస్ట్ చేద్దాము. ఇదిగోండి ముల్లంగి. ఓ ఈ మొక్క ఇరిగిపోయింది. కోడి జుత్తు పూలు చూద్దాము. అడుక్కి వెళ్ళిపోయిందా?
ఓ చాలా అడుక్కెళ్ళిపోయింది.
చాలా అడుక్కెళ్ళిందే, ఇంకా ఊరుతుందేమో.
ఇంకా ఊరుతుంది అమ్మది.
ఇక్కడ ఎలా అయిపోయింది కదా అని తీస్తాను.
తీసి
ముల్లంగి అండి ఇది వచ్చింది, ఫస్ట్ టైం పండించడం. చాలా బాగా వచ్చాయి ఈ విత్తనాలు. ఏయు గ్రౌండ్లోని ఆర్గానిక్ మేళ అయింది కదండి, అక్కడ తీసుకున్నాను. ఈ ఆకులతో పాటు ఫ్రై చేసుకోవచ్చు, ఇది చాలా బాగుంటుంది.
ముల్లంగి కూడా పండించాం. బంగాళాదుంపలు, ముల్లంగి అసలు నేల మీద ఎన్ని పండించరు. టెర్రస్ పైన చూసారు ఎన్ని పండించుకుంటున్నాము. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, చూపిస్తాను రండి. ముల్లంగి వాష్రూమ్ ఫ్లష్లో పెట్టాం కదండి, అవి ఎలాగొచ్చింది చూద్దాం. జస్ట్ రాగలవా ఇక్కడికి? తీసేద్దామా? ఇంకా ఊరుతుందంటవా?
తీసి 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 అది తీస్తావు కదా, అది తీసావు కదా, తీసి
ఇంకా ఊరుతుందేమో అని, లావుగా అవుతుందేమో అని. ఇంకా ఊరినేమో, సైజ్ చిన్నది వచ్చింది
అది పర్లే.
చాలా. ఇది ఒకటి వచ్చిందండి. నడి స్పెషల్ హార్వెస్ట్ అండి ఈరోజు, ముల్లంగి బంగాళదుంపలు. అసలు ఎప్పుడు పండించలేనివి వచ్చాయి. ఇంకా వంకాయలు ఉన్నాయి చూద్దామండి. వైట్ వంకాయలు ఇంకా చిన్న సైజులో ఉన్నాయి, కొంచెం పెద్దవి అయ్యాక కట్ చేద్దాం. చిన్నవే ఇవి, చిన్నవే అండి. కొంచెం పెద్దవి అయితే ఒక కూరకు వస్తాయి మనకి. ఉంచేద్దాం. ఇంక ఇందులోని ఉల్లిపాయలు వేసాం కదండి. ఓ సరిగ్గా ఊరలేదు, చిన్నగానే ఉన్నాయి. ఇంకా హార్వెస్ట్ చేసేస్తున్నాను, కుండీ వేస్ట్ అవుతుంది అందుకని. ఇవి ఇంట్లో వచ్చిన మొక్కలు వస్తాయి కదా, అవే వేసానండి. పెద్దగా ఏం ఊరలేదు, బలం సరిపోలేదన్నమాట. ఇంకా ఈ కుండీలో వేరే మొక్కలు వేసుకుందాం. ఇవి గోంగూర మొక్కలు కూడా వేసాను, తోటకూర, గోంగూర అన్నీ వస్తాయి అన్నమాట. ఇది ఖర్జూరం పిక్ అండి, ఖర్జూరం పిక్ కూడా వచ్చేసింది ఇందులోనే. ఇందులో కంపోస్ట్ నింపుకొని మళ్ళా మొక్కలు వేస్తాను. చాలా పాదు పెరుగుతుందండి ఇంట్లోని, బీరపాదు బాగానే వస్తుంది, లోతు ఎక్కువ ఉంటుంది కదా. కుండి వేర్లు చూడండి, ఉల్లిపాయ వేర్లు ఎంత బాగా వచ్చేసాయో అడుగుని.
వేరు బావచ్చు.
ఇది మనం అడుగుని ఇంకా కన్నాలు కూడా పెట్టాము, హోల్స్ పెట్టామండి. ఇది చూసావా జస్ట్? ఇదే ఖర్జూరం పిక్క, ఖర్జూరం పిక్క మొక్కేనా?
ఓ
ఇగో గింజ లోపలికి వెళ్ళిపోయింది, ఇంకే తీసాను. ఎలా వెళ్ళిందో లోపలికి మొక్క వస్తుంది. ఇదైతే కంపోస్ట్ నింపుదామండి. కూరగాయ తొక్కలు ఒక రెండు రోజులు ఇంట్లోవి ఉంటాయి కదా, అవి దాచుకొని నింపేసాం అనుకోండి. ఎందుకు ఇప్పుడు ఉన్నట్టున్నాయి చూపిస్తాను మీకు. ఉల్లిపాయలు చూడండి, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు ఒక రెండు రోజులు కూరకు సరిపోతాయి. చూపించు, నా సైడ్ చూపించవా? ఈ కవర్లో ఉన్నది ఒకరోజు ఇంట్లో కూరగాయ తొక్కలండి. అలాగే ఇది వేస్టేజ్, అన్నం, టీ పొడి అవన్నీ ఉంటాయన్నమాట. ఇది బంగాళాదుంపలు హార్వెస్ట్ చేస్తాం కదా, ఆ కొమ్మలండి మొత్తం. ఇప్పుడైతే కంపోస్ట్ నింపేసుకుంటాము. మామిడికాయ ట్యాంకులు వేసేద్దాం ఇందు మీదే, హోల్ కన్నం మీద. ఇదే కొంచెం మట్టి వేసుకుందామండి. చాలా బాగా పెరుగుతాయి మొక్కలు ఇలా లేయర్ పద్ధతిలో కిచెన్ వేస్ట్ నింపుకుంటే. అన్నం కూడా వేసుకోవచ్చండి, ఏం కాదు. కూర కూర కూడా ఉంది ఇంట్లో, అన్నం కూరలు అన్నీ వేసుకోవచ్చు. కాకపోతే ఇలా మట్టి కప్పుకోవాలి, లేదంటే పురుగు వస్తుంది. పురుగు ఎలాగున్నా ఉంటుంది, మనం మట్టి తీయకూడదు. ఆ పురుగులే కదా మనకి మట్టిని తయారు చేస్తాయి. ఈ కొమ్మలు వేసేద్దాము. ఇందులోని సీతాఫలం తొక్కలు వేసామండి. చాలా రోజులకి అవ్వవు ఇవి బేగన, కంపోస్ట్ బేగా అవ్వదు. ఇగో చూసారా ఉల్లిపాయ తొక్కలు అవిని, ఇంట్లో కూరగాయ తొక్కలండి. ఈ మట్టి ఎంత పడిపోయింది చూసారా. ఇది ఇంకా కొంచెం కుళ్ళిన తర్వాత దిగుతుంది అడుక్కి, మట్టి పడిపోద్ది మొత్తం మట్టి అంతా. ఇలాగే పెరుగుతుందండి మనకు మట్టి. టమాటా మొక్కలన్నా వేద్దాము, టమాటాలు కూడా బాగానే వస్తాయి. సేమ్ అదే ప్లేస్లో వేసేస్తాను.
ఆ ప్లేస్లో పెట్టానండి. చూద్దాం ఏటి వేయాలనేది. సడన్గా ఏదో ఐడియా వస్తే అది పెట్టారు మొక్కలు. ఇక్కడ బొరబాటి విత్తనాలు ఉన్నాయి కదండి, విత్తనాన్ని ఉంచుకున్నాం కదా, అవి కూడా హార్వెస్ట్ చేసేద్దాము. ఇదిగోండి గింజలు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఇది వేస్తున్నా వచ్చేస్తాయి. ఇక్కడ వంకాయ ఉంచాం కదండి, వంకాయ కూడా విత్తనానికి మన గార్డెన్లో విత్తనాలు మనమే సేకరించుకోవాలండి, అంతసేపు కొనుక్కోలేం కదా. ఇదిగోండి కొనుక్కున్న కొనుక్కున్న ఒక ప్యాకెట్ పది రూపాయలు అనుకోండి, మొత్తం విత్తనాలన్నీ వేస్ట్ అవుతాయి, అన్నీ పడవు మనకి. ఇదిగోండి ఒక వంకాయ పొరబాటి విత్తనాలు. టమాటా మొక్కలు చాలా వేసానండి, వస్తాయి చూడాలి. పూత మీద ఉన్నాయి ఫుల్గానే. గార్డెన్ అంతా టమాటా మొక్కలే ఉన్నాయి. ఓకే,
పాలు.
దానిమ్మలన్నీ హార్వెస్ట్ చేస్తాం కదండి, మళ్ళీ పూత వచ్చింది, కాయలు కూడా ఇగో దిగుతున్నాయి, చాలా బాగా వచ్చాయి కాయలు మళ్ళీ. ఓకే డాడీ చూపించు. ఓకే అండి, హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయి. బంగాళాదుంపలు అయితే చాలా స్పెషల్. ముల్లంగి దుంపన మనం ముల్లంగి దుంప అయితే ఇదే ఫస్ట్ టైం పండించడం. ఇంకా ఊరుతుందేమో తీస్తాను నేను. బంగాళాదుంపలు కూడా బాగానే వచ్చాయి. ఓకే అండి, ఉల్లిపాయలు కూడా. వీడియో అయితే అయిపోయింది. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.